రామ రామ ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో సిరిసన్న రామ ఉయ్యాలో శ్రీరామ దలవంది ఉయ్యాలో సిద్ధము కాదమ్మ ఉయ్యాలో మరామ దలవంది ఉయ్యాలో మర్యాద కాదు ఉయ్యాలో నెత్తిమెచ్చూరుడా ఉయ్యాలో నిలవన్నే కాడ ఉయ్యాలో పాపట చంద్రుడా ఉయ్యాలో దండమయ్యా నీకు ఉయ్యాలో దండము దండము ఉయ్యాలో దండి రామక్క ఉయ్యాలో ముందర నిందద్దు ఉయ్యాలో ముత్యాల తల్లి ఉయ్యాలో ముత్యాల తల్లి ఉయ్యాలో సిత్తారి బొమ్మ ఉయ్యాలో సిత్తారి బొమ్మ ఉయ్యాలో శివనాడి బిడ్డ ఉయ్యాలో శివనాడి బిడ్డ ఉయ్యాలో మాయాడి బిడ్డ ఉయ్యాలో తర్వాత దద్దు ఉయ్యాలో తండ్రి గణేశు ఉయ్యాలో కలుపుల నిందద్దు ఉయ్యాలో కట్టమైసమ్మ ఉయ్యాలో బట్టల నిందద్దు ఉయ్యాలో బట్టల బైరుడా ఉయ్యాలో ఉదయముల నిందద్దు ఉయ్యాలో ఉమగిరి మల్లు ఉయ్యాలో పదముల నిందద్దు ఉయ్యాలో పర్వతాల మల్లు ఉయ్యాలో కడజింగారిచ్చి ఉయ్యాలో కంకణము గట్టి ఉయ్యాలో కట్టమైసమ్మ ఉయ్యాలో కాపులు గొద్దురు ఉయ్యాలో దొడ్డి జింగారిచ్చి ఉయ్యాలో దొరణము గట్టి ఉయ్యాలో దొడ్డి మైసమ్మ ఉయ్యాలో దొరలు గొద్దురు ఉయ్యాలో మంద జింగారిచ్చి ఉయ్యాలో మైసాచి తల్లి ఉయ్యాలో మంద మైసమ్మ ఉయ్యాలో మావలు గొద్దురు ఉయ్యాలో తొలిదద్దు మల్దద్దు ఉయ్యాలో దొరకొండ దద్దు ఉయ్యాలో దొరకొండ నుండేటి ఉయ్యాలో గంగ నిందద్దు ఉయ్యాలో గంగ నీకు శరణు ఉయ్యాలో కడకుండవమ్మ ఉయ్యాలో అమ్మ నీకు శరణు ఉయ్యాలో అటు ఉండవమ్మ ఉయ్యాలో తలిసిన వారికి ఉయ్యాలో తల్లివి గంగావు ఉయ్యాలో తలవని వారికి ఉయ్యాలో తలకింత సువు ఉయ్యాలో వారి బొమ్మల సందు ఉయ్యాలో బంగారి బొట్టు ఉయ్యాలో కుర్త బొమ్మల సందు ఉయ్యాలో కుంకుమ బొట్టు ఉయ్యాలో కత్తుల మండ్రోలు ఉయ్యాలో కట్టినావే గంగా ఉయ్యాలో దొంతుల పట్రేకే ఉయ్యాలో తొడిగినావే గంగా ఉయ్యాలో నిప్పుల పెడముసుకు ఉయ్యాలో నీకందామమ్మ ఉయ్యాలో ఆడది కాదమ్మ ఉయ్యాలో వారిద్ర పురుగు ఉయ్యాలో జిడ్డుగోళ్ళది కాదు ఉయ్యాలో సిత్తారి బొమ్మ ఉయ్యాలో తేనె కుండల్లా ఉయ్యాలో తెప్పలు తీసేరా ఉయ్యాలో నూనె కుండల్లా ఉయ్యాలో నురుదులు తీసేరా ఉయ్యాలో 12 చేతుల్లా ఉయ్యాలో పాకాల గంగా ఉయ్యాలో 26 చేతుల్లా ఉయ్యాలో ఓయిరా గంగా ఉయ్యాలో 30 చేతుల్లా ఉయ్యాలో ముడికోట్ల గంగా ఉయ్యాలో 70 చేతుల్లా ఉయ్యాలో దేవేంద్రుని బిడ్డ ఉయ్యాలో ఇత్తడి స్థూలము ఉయ్యాలో పట్టినావే గంగా ఉయ్యాలో ఈశ్వరాజుల తోడ ఉయ్యాలో పుట్టినావే గంగా ఉయ్యాలో రాగి స్థూలము ఉయ్యాలో పట్టినావే గంగా ఉయ్యాలో రసగముని తోడ ఉయ్యాలో పుట్టినావే గంగా ఉయ్యాలో ఎండి స్థూలము ఉయ్యాలో పట్టినావే గంగా ఉయ్యాలో ఎర్రగొల్ల తోడ ఉయ్యాలో పుట్టినావే గంగా ఉయ్యాలో బంగారు స్థూలము ఉయ్యాలో పట్టినావే గంగా ఉయ్యాలో భవభర్తుడా నీ ఉయ్యాలో బడదొలిగినావా ఉయ్యాల.